Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ప్రియమైన వర్లారా, భక్తుడైన పేతురు మరి చక్కటి మాటలు ఇక్కడ తెలియజేస్తున్నాడు. నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది. మరి ఆ నశించిపోయే సువర్ణము కంటే, ఆ బంగారము కంటే అమూల్యమైన విశ్వాసము చాలా ఉన్నతమైనదండి. ఎందుకంటే ఆ బంగారము కంటే విశ్వాసము చాలా అమూల్యమైనదని ఇక్కడ భక్తుడు పోలుస్తున్నాడు. ఈ అమూల్యమైన విశ్వాసము కూడా ఎన్నో శోధనలకు, ఎన్నో పరీక్షలకు నిలిచినప్పుడు, స్థిరత్వం కలిగి ఉన్నప్పుడు, మరి ఆ దేవాది దేవుని యొక్క రాకడలో మరి ప్రతి ఒక్కరికి కూడా ఆ పరీక్షల యొక్క బహుమానము మహిమ, ఘనత కలుగుటకు కారణమవుతుంది అని. కాబట్టి విశ్వాసమందు స్థిరులై ఉండండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. విశ్వాసము చాలా ఉన్నతమైనదండి, అది అమూల్యమైనది. కావున భక్తులు ఎన్నో విజయాలు చూడగలిగారంటే కారణము వారు కలిగి ఉన్న ఆయుధము విశ్వాసమే. అలాగే ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నారంటే వారు కలిగి ఉన్నది విశ్వాసమే. ప్రియమైన వర్లరా, ఒక మాటలో చెప్పాలంటే ఆనాడు యేసుక్రీస్తు వారితో వాళ్ళు మూడున్నర సంవత్సరాలు ఆ పన్నెండు మంది అపొస్తలులు ట్రావెల్ చేశారు. తదుపరి యేసుక్రీస్తు వారు వారిని విడిచి ఆయన పరలోకమునకు ఆరోహణమై ఉన్నారు. మరి మిగిలిన జీవితమంతా మరి దేవుని అందలి నమ్మకము ద్వారానే వారు కొనసాగి ఉన్నారు. అటువలే దేవుని యొక్క వాక్యం కూడా మనకు సెలవిస్తుంది. ఆత్మీయమైన మన ప్రయాణంలో దేవునిలో చక్కకి కుడి కుడికి కానీ ఎడమికి కానీ త్రుటిల్లకుండా చక్కగా నడవాలంటే అమూల్యమైన విశ్వాసము మనము కలిగి ఉండాలి. కావున మన విశ్వాసం యొక్క భాగ్యము చాలా ఉన్నతమైనది గుర్తెరగండి. ఎవరు విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు. విశ్వాసములో పరిపూర్ణులు కావాలని దేవుని యొక్క వాక్యం కూడా సెలవిస్తుంది. విశ్వాసము ద్వారానే విజయ విజయాలు చూడగలుగుతాము అనే విషయాన్ని ఎప్పుడు కూడా మరవద్దండి. కాబట్టి మీ అమూల్యమైన విశ్వాసము ద్వారా అమూల్యమైన బహుమానాలు ఉన్నాయి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.